Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ప్రకాశం అయితే రాజ్తో, రాజ్ నా కొడుకు లేని ఈ ఇంట్లో నేను ఉండలేను, అనుక్షణం నాకు ఈ ఇల్లు ఒక నరకంగా అనిపిస్తుంది. ప్లీజ్ రాజ్, కళ్యాణ్ ఎక్కడ ఉన్నా సరే ఇంటికి తీసుకురా రాజ్ అని చెప్పి ప్రకాశం రాజ్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంకా పక్క నుంచి ధాన్యలక్ష్మి అయితే, వాళ్ళెందుకు తీసుకొస్తారండి, నా కొడుకు లేకపోయినా వీళ్ళందరూ సంతోషంగా ఉంటారు, మీకు ఇంకా అర్థం కావట్లేదా అని ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ధాన్యలక్ష్మి మాటలకి రాజ్, పిన్ని మీరు ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వాళ్ళిద్దరిని తీసుకొస్తాను అని చెప్పి ఇంకా రాజ్ అయితే ధాన్యలక్ష్మితో అంటుంటే ధాన్యలక్ష్మి, ఇద్దరెవరు, నా కొడుకు ఒక్కడే కదా అని చెప్పి ధాన్యలక్ష్మి చాలా పొగరుగా మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజ్, పిన్ని ఏం మాట్లాడుతున్నారు, కళ్యాణ్కి ఇప్పుడు పెళ్ళయింది, తనకి భార్య ఉంది, మరి కళ్యాణ్ ఒక్కడే ఎలా వస్తాడు ఇంటికి అని అంటూ ఉంటే, అవును అవును ధాన్యలక్ష్మి, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, కళ్యాణ్కి పెళ్ళయింది, నీకు ఇష్టం లేకపోయినా అప్పు తన భార్య, మరి కళ్యాణ్ ఒక్కడే ఎలా వస్తాడు ఇంటికి అని చెప్పి పక్కన ఉన్న కుటుంబం కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి మాత్రం అది జరగటానికి ఇదిగో ఈ మహాతల్లే కదా, ఈ మహాతల్లి వల్లే కళ్యాణ్ అప్పు మెడలో తాళి కట్టాడు, లేకపోతే నా కొడుకు నాతో సంతోషంగా ఉండేవాడు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ప్రకాశం, ధాన్యం నువ్వు అనవసరంగా కావ్య మీద నిందలు వేస్తున్నావే, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, వాడు అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమించాడు, అందుకే అప్పుని పెళ్లి చేసుకున్నాడు. ఇంతమంది ఉన్న అప్పుతోనే ఎందుకు వెళ్ళాడో తెలుసా, వాడు అప్పుని జీవితాంతం సంతోషంగా చూసుకోవాలని నువ్వు ఇంకా అర్థం చేసుకోకపోతే ఎలా అని చెప్పి ప్రకాశం ధాన్యలక్ష్మికి నచ్చ చెబుతూ ఉంటే ధాన్యలక్ష్మి మాత్రం కావ్యని దుమ్మెత్తిపోస్తుంది. చిన్నత్తయ్య నేనేం చేశాను, అసలు ఇదంతా చేసింది ఇదిగో ఇక్కడ నుంచున్న మీ అబ్బాయే, ఆయన వల్లే కళ్యాణ్ అప్పు మెడలో తాళి కట్టాడు, కానీ మీరు నా మీద నిందలు వేస్తున్నారు అని అంటూ ఉంటే దానికి ఇక ధాన్యలక్ష్మి అయితే రాజలా చేయడానికి కారణం నువ్వే కదా, నువ్వు చెప్తేనే రాజలా చేశాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కావ్యని దుమ్మెత్తి పోస్తుంటే అనుకోకుండా కావ్య స్పృహ తప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా కావ్య పడిపోవడంతో అందరూ కావ్య దగ్గరికి వెళ్ళి, కావ్య కావ్య ఏమైంది అమ్మ కావ్య అని చెప్పి ఇక అపర్ణ, రుద్రాణి, ఇందిరాదేవి, రాజ్ అందరూ కూడా కావ్యని చూస్తుంటారు. ఇక రుద్రాణి మాత్రం, మొదలుపెట్టింది కొత్త డ్రామా. ఈ గొడవల్లో ఇలా కళ్ళు తిరిగి పడిపోతే ఇక తనని ఎవరు ఏమీ అనరు, తన తప్పేమీ లేదని మనం అనుకోవడానికి ఇదొక కొత్త డ్రామా ధాన్యం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంటే రాజ్ కోపం తట్టుకోలేక, అత్త ఏం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఇక్కడొక మనిషి స్పృహ తప్పి పడిపోతే నువ్వు మాత్రం ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ఇక రాజైతే ధాన్యలక్ష్మిని అలాగే రుద్రానికి చీవాట్లు పెడతాడు. ఇంతలో స్వప్న వాటర్ తీసుకొచ్చి రాజ్ చేతికి ఇవ్వడంతో రాజ్ కావ్య మొహాన్ని కొడుతుంటే కావ్య అస్సలు స్పృహలోకి రాదు. ఏమైంది, ఏమైంది కావ్యకి? ఎందుకు ఎందుకు స్పృహలోకి రావటం లేదు? డాక్టర్ నానా ఒకసారి డాక్టర్కి ఫోన్ చేయండి అని చెప్పడంతో ఇంకా వెంటనే ఇక రాజ్ తండ్రి డాక్టర్కైతే ఫోన్ చేస్తాడు. వెంటనే డాక్టర్ వచ్చి కావ్యని చెకప్ చేస్తూ గదిలో అందరూ బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పడంతో రాజైతే కావ్య పక్కనే కూర్చుని కావ్య చేతిని పట్టుకుంటాడు. సార్ కాసేపు బయటకు వెళ్ళండి సార్ అని చెప్పి రాజుని కూడా పంపించిన తర్వాత డాక్టర్ కావ్యని చెకప్ చేస్తుంది. ఇక డాక్టర్ బయటికి వచ్చి అందరి వైపు చూస్తుంది. రాజైతే చాలా కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఏమైంది, ఏమైంది కళావతికి చెప్పండి, నాకెందుకో కంగారుగా ఉంది. నాకు తెలిసి ఈ గందరగోళంలో తను అస్సలు భోంచేసి ఉండదు, అందుకే తను కళ్ళు తిరిగి పడిపోయింది కదా అని చెప్పి అడగడంతో దానికి డాక్టర్ కంగ్రాచులేషన్స్, తను తల్లి కాబోతుంది అని చెప్పడంతో ఇక రాజ్కైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఒక విధంగా ధాన్యలక్ష్మి కూడా సంతోషపడుతుంది. ప్రకాశం అయితే ఏంటి ఏంటి కావ్య తల్లి కాబోతుందా అంటే ఈ దుగ్గిరాల వారింటికి వారసుడు రాబోతున్నాడు అని చెప్పి అందరూ కూడా తెగ సంబరపడిపోతారు. ఇంకా రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి, కళావతి ఇది నిజమా అని చెప్పి రాజ్ కావ్యని అడుగుతుంటే కావ్య సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటుంది. ఇందిరాదేవి అపర్ణ అయితే కావ్యని దగ్గరికి తీసుకుని తెగ ముద్దులు పెట్టేస్తూ ఉంటారు. ఇలా కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంటుంది. రుద్రాణి ఆ సంతోషాన్ని చూస్తూ తట్టుకోలేక ధాన్యలక్ష్మి, ఏంటి నీ కొడుకు గురించి మర్చిపోయావా? కావ్య తల్లి కాబోతుంది అనగానే నువ్వెందుకు అంత సంతోషపడుతున్నావు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి ధాన్యలక్ష్మి, అదేంటి రుద్రాణి అలా మాట్లాడుతున్నావు? మన ఇంటికి వారసుడు రాబోతున్నాడు, బావగారికి మనవడు పుట్టబోతున్నాడు, మరి అది సంతోషకరమైన విషయమే కదా. కావ్య నాకు ఇష్టం లేకపోయినా మరి రాజు తండ్రి కాబోతున్నాడు అన్నది సంతోషకరమైన విషయం కదా అని అంటుంటే, అవును రాజ్ తండ్రి కాబోతున్నాడు, అలాగే ఇంటికి వారసుడిని ఇస్తున్నాడు, ఈ కోట్ల ఆస్తికి తన బిడ్డే వారసుడవుతాడు, ఎందుకంటే నీ కొడుకు ఎలాగో ఈ ఇంట్లో లేడు, ఇక ఈ ఇంటికి తిరిగి వస్తాడో రాడో కూడా తెలీదు, అప్పుడు ఈ దుగ్గిరాల వారి ఆస్తి మొత్తం ఎవరి సొంతమవుతుంది?
రాజ్కి అలాగే రాజ్ బిడ్డకే కదా అని చెప్పడంతో ఇక ధాన్యలక్ష్మి, అవును నువ్వు చెప్పింది నిజమే, నిజంగానే ఈ ఆస్తి మొత్తం రాజ్కి రాజ్ బిడ్డకే అవుతుంది. నా కొడుకు అనాథలాగా ఏమీ లేనివాడిలాగా అలా కుటీరంలో బ్రతకడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నా కళ్యాణ్ని తిరిగి తీసుకొస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంటే అక్కడ ఉన్న రుద్రాణి అయితే, చూడు ధాన్యలక్ష్మి, నీ కొడుకుని పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చేయడానికి అక్కడ ఉన్నది కళ్యాణ్ ఒక్కడే కాదు, కళ్యాణ్ని పెళ్లి చేసుకున్న అప్పుతో ఉన్నాడు, అది మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, అదే వత్తి నా కొడుకుని ఆపడానికి నా కొడుకుని నేను తెచ్చుకుంటాను అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఆ మాటలకి, చూడు ధాన్యం, ఒక్కసారి నేను చెప్పేది విను, ఆ అప్పు ఉన్నంత వరకు కళ్యాణ్ మన దగ్గరికి రానే రాడు. అందుకే నేను నీకొక ఐడియా ఇస్తాను, నీకు నచ్చితే చెయ్యి, లేకపోతే లేదు, కానీ తర్వాత నన్ను మాత్రం ఏమీ అనకూడదు అని చెప్పడంతో దానికి ధాన్యలక్ష్మి, నా కొడుకు తిరిగి ఇంటికి రావడం కోసం నేనేదన్నా చేస్తాను, చెప్పు రుద్రాణి చెప్పు అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే ఎవరిని చూసి కళ్యాణ్ ఈ ఇంటికి రావటం లేదో వాళ్ళని కళ్యాణ్ జీవితంలో నుంచి తొలగించు, ఖచ్చితంగా కళ్యాణ్ మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతాడు అని చెప్పడంతో, అంటే అప్పుతో కళ్యాణ్కి ఉన్న బంధాన్ని విడగొట్టాలి, అది ఎలా కుదురుతుంది? వాడు దాన్ని ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు దాన్ని వదిలేసి తిరిగి మళ్ళీ నాతో వచ్చేమంటే వాడు వస్తాడంటావా అని అడగడంతో రానే రాడు, అందుకే ఆ అప్పునే లేకుండా చెయ్యి అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మికి ఒక విధంగా అప్పుని చంపేమని చెప్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలు విని భయపడుతూ, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? అప్పుని చంపేయాలా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అంటుంటే, చూడు రుద్రాణి, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఊ అను, ఒక్క మాట ఒక్క మాట ఊ అను, ఇదంతా నేను చూసుకుంటాను, నీ పేరు కూడా బయటికి రానివ్వను అని చెప్పి రుద్రాణి అయితే ఇక ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంది. ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలకి కాస్త భయపడుతుంది. ధాన్యలక్ష్మి అయితే రుద్రాణితో, రుద్రాణి నువ్వు చెప్తుందంతా బాగానే ఉంది, కానీ అప్పుని చంపేయడం అంటే నాకు కాస్త భయంగా ఉంది, ఇది అంతా వద్దులే, అక్కకి ఇష్టం లేకపోయినా రాజ్కి భార్యగా కావ్య ఈ ఇంట్లోనే ఉండేది, అలాగే నాకు ఇష్టం లేకపోయినా అప్పుని కళ్యాణ్ భార్యగా ఈ ఇంట్లోనే ఒక మూలన ఉంటుంది, నేను ఇద్దరిని ఇంటికి తీసుకొస్తాను అని అంటుంటే, పిచ్చి ధాన్యలక్ష్మి, నువ్వు ఇలా ప్రతిదానికి భయపడితే తరువాత నీ కొడుకు నీ చేయి జారిపోతాడు. ఇక ఈ ఆస్తి మొత్తం రాజ్కి పుట్టబోయే బిడ్డది అవుతుంది, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి ధాన్యలక్ష్మిని ఫుల్లుగా రెచ్చగొడుతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే పూర్తిగా రుద్రాణి మాటల్లో పడి తను చేస్తుంది తప్పు అన్న నిజాన్నే మర్చిపోయి దానికి సరేనని చెప్తుంది. ఇక ఇది ఇలా ఉండగా కావ్య తల్లి కాబోతుంది అన్న ఆనందం కనకానికి ఫోన్ చేసి చెప్పడం కోసం అపర్ణ కనకానికి ఫోన్ చేస్తుంది. కనకం అపర్ణ ఫోన్ చూసి కంగారు పడుతూ, ఏవయ్యా వదిన గారు ఫోన్ చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో నాకు భయంగా ఉంది అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే కృష్ణమూర్తి, చూడు కనకం, ఇంతకు ముందు మన కావ్యని ఆ ఇంట్లో కొంతమంది కోడలిగానే అంగీకరించలేదు, కానీ స్వయంగా వాళ్ళ అత్తగారే కావ్యని తన కోడలిగా తనని సపోర్టింగ్గా మాట్లాడింది మనం చూసాం కదా. మరి ఆవిడే ఫోన్ చేస్తున్నప్పుడు ఎందుకు భయపడుతున్నావు, ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పి ఇంకా కనకానికి చెప్పడంతో కనకం ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అపర్ణ అయితే, కనకం ఇక్కడ నీ కూతురు ఏం చేసిందో తెలుసా అని గట్టిగా మాట్లాడుతుంటే ఒక్కసారిగా కనకం భయపడుతూ, వదిన ఏమైంది వదిన, కావ్య ఏమన్నా తప్పు చేసిందా? తను చేసిన తప్పుకి నేను మిమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నాను, దయచేసి నా కూతుర్నేమి అనకండి అని చెప్పి కనకమైతే జరిగింది తెలియక ఇక భయపడుతూ కావ్య కోసం తనే క్షమాపణలు అడుగుతుంది. చూడు, నీ కూతురు నువ్వు ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పినా అది తీరని తప్పు, తీరని తప్పు చేసింది అని అంటుంటే ఒక్కసారిగా కృష్ణమూర్తి, ఏంటమ్మా నా కూతురు అంత పెద్ద తప్పేం చేసింది అని అంటుంటే, ఏం చేసిందా, నన్ను నానమ్మని చేసింది అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా సంతోషంగా చెప్తుంది. ఒక్కసారిగా ఆ మాట విని కృష్ణమూర్తి చాలా సంతోషపడతాడు. చెల్లమ్మ, నిజంగా నువ్వు చెప్పేది నిజమా, అంటే నా కూతురు తల్లి కాబోతుందా అని చెప్పి కృష్ణమూర్తి అయితే తెగ సంబరపడిపోతాడు. ఆ మాటలు విన్న కనకం కూడా చాలా ఆనందిస్తుంది. అవును, ఏంటి కావ్య తల్లి కాబోతుందా అని చెప్పి ఇక కనకం కూడా చాలా అంటే చాలా ఆనందపడుతుంది. అవును అవును కనకం, కావ్య తల్లి కాబోతుంది, ఈ దుగ్గిరాల వారింటికి వారసుని తీసుకొస్తుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా సంతోషంగా చెప్తుంది. ఆ మాటలు విన్న కనకం కృష్ణమూర్తి, అమ్మ ఇప్పుడే ఇప్పుడే కావ్యని చూడాలనిపిస్తుంది, మేం కూడా అక్కడికి వస్తామమ్మా అని అంటుంటే, అయ్యో అలా మాట్లాడతావేంటి కనకం, నీ కూతుర్ని నువ్వు చూడటానికి మా పర్మిషన్ కావాలా, వచ్చి కావ్యని సంతోషంగా చూసుకోవచ్చు అని చెప్పి ఇంకా అపర్ణ ఫోన్ కట్ చేస్తుంది.
కనకమైతే చాలా ఆనందంగా కృష్ణమూర్తితో మాట్లాడుతూ, ఏవయ్యా చూసావుగా, ఇలా నా చిన్న కూతురు ఆ ఇంటికి కోడలవ్వడంతో వెంటనే నా రెండో కూతురు తల్లి కాబోతుంది, అదంతా వాళ్ళ అదృష్టమయ్యా. ఇక స్వప్న అయితే కావ్యతో మాట్లాడుతూ, కావ్య ఈ సంతోషకరమైన విషయాన్ని అప్పుకి కళ్యాణ్కి కూడా చెప్దామే అని చెప్పడంతో దానికి పక్కన ఉన్న రాజ్, ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఫోన్ చేసి వాళ్ళకు కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఈ ఆనందాన్ని మనతో పంచుకుంటారు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి స్వప్న వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్ హలో స్వప్న అని అంటుంటే, కళ్యాణ్ నువ్వు త్వరలోనే బాబాయ్ కాబోతున్నావు అని చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణ్ చాలా ఆనందపడతాడు. అప్పు నేను బాబాయిని కాబోతున్నాను యాహూ అని చెప్పి ఒక్క క్షణం మర్చిపోయి అప్పుని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇక అప్పు అయితే, ఏం మాట్లాడుతున్నావు కవి, నువ్వు బాబాయ్ అవుతున్నావా అంటే కావ్యక్క అని అనడంతో, అవును కావ్య వదిన తల్లి కాబోతుంది, మా అన్నయ్య డాడీ అయిపోతున్నాడు, నేను బాబాయిని అయిపోతున్నాను అని చెప్పి కళ్యాణ్ అయితే తెగ సంతోషపడిపోతాడు. ఇక ఇద్దరు ఒక్కసారి ఇంటికి వెళ్ళి కావ్యని చూడాలి అనుకుంటారు. కానీ ఇంట్లో వాళ్ళు ఏమంటారా అని కళ్యాణ్ భయపడుతూ ఉంటే అప్పు, చూడు కవి, ఇవన్నీ మనకి అలవాటే, ఇప్పుడు వాళ్ళేమంటారు వీళ్ళేమంటారు అని భయపడే కంటే ఒక్కసారి వెళ్ళి అక్కని చూసొద్దాం అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ని అడుగుతుంది. కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా కావ్యని చూడటానికి ఇక దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరతారు. ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే అప్పుని చంపడానికి రకరకాల ప్లాన్లే వేసేస్తుంది. అలాగే కొంతమంది రౌడీ మూకని కూడా పురమాయిస్తుంది. ఈ దుగ్గిరాల ఇంటికి వస్తున్న అప్పు కళ్యాణ్ల మీద రౌడీల అటాక్ తరువాత అప్పుని పూర్తిగా కళ్యాణ్ కోల్పోతాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో